మార్కరి
Two four two five zero
సున్నా తొమ్మిది అన్న.
సున్నా తొమ్మిదా
Two four two five
two four
two five zero nine.
Two five zero nine.
అట్నే ఇంకోటి కూడా వేసుకుంటావా కవరు? మనం ఇప్పుడైతే రైతు సోదరులారా Mirada crop sciences private limited company వారిది జీఓటీకి సంబంధించిన మిరపనార అయితే GOT టెస్టింగ్లో భాగంగా ఇక్కడ నార అయితే పీకి జీఓటీకి అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. ఇటు నుంచి పీకుతావా అటు నుంచి పీకుతావా? ఇటు నుంచి బాగానే ఉన్నాయా?
మొదలైంది.
మధ్యలో పీకు. Zero nine.
ఇది కూడా అంతేనా?
అది కూడా ఏడు వందల మొక్కే. ఆరు వందలు వస్తుందా ఏడు వందలు వస్తుందా?
ఏడట్లయితే ఆరు వందలు కూడా రాదు ఇది.
ఇదైతే రాదు.
మనకి మిర్జా క్రాప్ సైన్స్ నుంచి వేద బి నైన్ ఫైవ్ జీ, అలాగే వేద డబల్ నైన్ వెరైటీలకు సంబంధించి
ఓ ట్రే ఎక్కువ పీకు, ఎనిమిది పీకు. నే తేమ సరిపోద్ది అన్న అంత దూరం పోయేసరికి సరిపోద్దా?
సరిపోద్ది.
జియోటీలకి మదనపల్లి దగ్గర
ఎక్కువ ఉంటే
అంగళ్ళకి తీసుకెళ్ళడం జరుగుతుంది.
మనకి జిలుగులో నిలబడతాయి నీళ్ళు.
సో ఇదైతే మనకి
నిలబడితే పాసి పడుతుంది ఏంది?
కాస్తుందిగా మరి నీళ్ళు తేమంటే.
రెంటచింతలు అండి, రెంటచింతల నర్సరీ, మనకి మాచర్ల కాన్స్టిట్యున్సీ, రెంటచింతల మండలం. ఈ మన నర్సరీ పేరు రామకృష్ణ నర్సరీ.
రామకృష్ణ నర్సరీ.
నేనేగా
ఆయన మంచి
సార్ దగ్గరే మనం నారు పెంచేయడం జరిగింది మిర్జా క్రాప్ సైన్స్ నుంచి. హాయ్ చెప్పండి.
<chuckles> మంచి అనుభవం.
హాయ్.
మూడు వందల అరవై ఐదు రోజులు నర్సరీ నడిచేది ఈయనొక్కడిదే.
నేను ఎక్కడిదే
ఇంకెక్కడ ఎవరికి నడవు. మూడు వందల అరవై ఐదు నర్సరీ మూడు వందల అరవై ఐదు రోజులు వంగ, టమాటా,
ఏదో ఒకటి అన్నీ అన్నీ నడుస్తుంది అంతే కదా మన దగ్గర.
ఇంకా రెండు మూడు కంపెనీలు జీఓటీలు పోసారు ఇక్కడ.
అవును.
మీరే
వేరే కంపెనీలు ఆ నెట్లో ఉన్నాయి.
అని జియోటెల్కి నారు ఇక్కడ అంటే అందరి దగ్గర పెంచరండి, నమ్మకస్తుల దగ్గర మంచి క్వాలిటీ మెయింటైన్ దగ్గర పెంచడం జరుగుతుంది. సో మనం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈరోజు నేను మన రహీం భాయ్ ఎండి గారు కూడా అక్కడే ఉన్నారు మదనపల్లిలోనే. సో మేము తీసుకుని వెళ్తున్నాం. మీకు ఎందుకంటే క్రిస్టల్ క్లియర్గా ఉండాలి అంటే అన్ని కంపెనీలు కొంతమంది అన్నీ చెప్పరు, చూపిరు, చెప్తుంటారు. మేము జస్ట్ అట్లా చూసి వదిలేస్తాం.
జాగ్రత్త, మొక్క ఇరిగాను అన్నావు, మొక్క ఇరగకుండా
బట్ రైతుకు కానీ మీకు తెలియజేసేదానికి రైతుకు తెలియజేసానికి ఇష్టపడరు కంపెనీలు. బట్ మనం అలా కాకుండా లేదండి ప్రతిదీ ప్రతిదీ క్లియర్గా ఉండాలి కదా ఆలోచనతో.
ఇరగవుగా అడుగునా?
తిరగాలి అసలు ఇరిగే మొక్క కాదు ఇప్పుడు అది, మంచి గట్టిగా ఉంది స్ట్రాంగ్.
అదే.
వంగనైనా వంగిద్ది కానీ.
అవసరమైతే ఇంకో కవర్ మీద రాసి అన్న లాట్ నెంబరు.
సరిపోద్ది అన్న.
ఒక తిరగడ పట్టుకున్నారు సార్.
ఎన్ని ట్రేలు పీకింది?
ప్రతి ప్రాసెస్ మీకు ప్రతి రైతుకి
ఎనిమిది వీక్ అన్న.
ఎనిమిది పీకావా?
ఇట్లా అంటే వాళ్ళందరూ ఎడ్యుకేటెడ్ ఫార్మర్సే. సో కొంచెం క్లియర్గా మీకు అర్థం అవ్వాలనే ఆలోచనతో మనం ఈరోజు లైవ్ పెట్టడం జరుగుతుంది. నెంబర్ వైజ్గా ఉంటుందండి, మనకి లైన్ లైన్స్ వేరు, ఆ నెంబర్లు వేరు, మనకి బ్యాలెన్సింగ్ లైన్ ప్రకారం ఉంటుంది.
సరిపోద్దా?
తర్వాత జియోటికి పంపించిన తర్వాత మనకి ఇప్పుడు
సరిపోద్ది, ఆరు వందలు.
ఆరు వందలా?
ఫిబ్రవరి పద్నాలుగు పదమూడు అని ఉన్నాం కాబట్టి మనకి మార్చి మార్చి ఏప్రిల్ ఏప్రిల్ ఎండింగ్ కంటే అరవై రోజులు అక్కడ వాతావరణం కూల్గా ఉంటుంది కాబట్టి కాయ ఫ్రూట్ అన్ని బయటకు వచ్చేస్తాయి.
ఉమ్, ఇంకా ఇంకా రెండు మూడు లాట్లు ఉన్నాయి. ఆ కవర్లు తీసుకొని బా ఆడికి ఆడ పెట్టి రా. తీసుకున్నావుగా మార్కరు.
అక్కడ ఓకే చేసుకున్న తర్వాత ఇంకా అప్పుడు నాలుగు ప్రకారం వాళ్ళు కూడా చెక్ చేసుకుని ఫైనల్ చేసుకున్న తర్వాత అప్పుడు బ్యాచ్లు వేయడం మరియు ప్యాకింగ్ చేయడం జరుగుతుంది.
ఆ,
అవతల కూడా మళ్ళీ
లాట్ నెంబరా? చివరిది చివరిది బీకుదామా?
Two four two five zero eight అన్న.
ఆగాగు, రాసుకొని రాసుకొని. మనం ఇప్పుడైతే ఈ నారు మనం జీఓటీలో భాగంగా మనం GOT అంటే ఆ, మనకి మొక్క ఎదుగుదల ప్లస్ వచ్చేసరికి కాపు ఎలా ఉంటుంది, ఆ కాయ ఎలా వస్తుంది, మనం ఇప్పుడు చూపించిన కాయ రైతులకి నర్సరీ వాళ్ళకి చూపించిన కాయ నెక్స్ట్ GOT టెస్టింగ్లో అలానే వస్తుందా రాదా అనేది.
Two four two five zero eight zero eight.
కొంతవరకు ఒక పది సెంట్లు సుమారు నాటిస్తే ఎలా ఉంటుందని ఆలోచనతో అక్కడ కూడా ఇస్తున్నాము.
ఇంకోటి కూడా
నెక్స్ట్ వీక్లో అది కూడా మీకు అప్డేట్ ఇస్తాను.
బాబాయ్, రెండు టమాటా ట్రేలు ఇవ్వా.
టమాటా ట్రైలా?
ట్రే
టమాటా ట్రైల్ మన కాడ లేవుగా.
మొక్కలా ట్రేలు అని అడిగింది.
ట్రైల్ అంట.
టమాటా ట్రేలు.
బాక్స్ అన్న. ట్రేలు అని.
మనం అక్కడ తీసుకున్నాం, ఆపిల్ బాక్స్ తీసుకొని అందులో పెట్టేస్తున్నాం.
ట్రైల్ మన కాడ లేవు రహి.
మొక్కలు ఏమైనా కావాలన్నా మరి రెండు ట్రేలు చేసుకోదు కానీ నేను అంటున్నాను.
<laughs> మనకు మొక్కలొద్దు, ట్రేలు నా దగ్గర ఒకటి ఉందిలే కానీ ఇంట్లో ట్రే.
అందులో సరిపోయింది అనుకుంటున్నాను.
ఆ?
రెండు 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 బాక్సులే సరిపోతుంది. సో ఇదండి మన రైతులకి
సరిపోద్దా ఆ బాబాయ్? డ్రై సరిపోద్దిగా?
సరిపోద్ది. నువ్వు కాస్త మోయనంగా పోయమన్నావని మోయనంగా పోసిన, ఇందాక నేను చూసి పోసి నరేష్.
అదే.
డబల్ నైన్
ఉమ్.
మళ్ళీ మీకు దూరాభారం మీద కారతైన గనక మోయనంగా పోయమన్నావు ఏమని అనుకున్నా నేను కూడా.
అదే బెంగళూరు దాకా పోవాలి కదా.
ఏ అసలు
సరిపోయింది, ఏం కాదు.
సరిపోద్ది అన్న.
ఏం ఇబ్బందే లేదా,
నేను ఆరిన తర్వాత కూడా నాగర్ కర్నూలు త్రీ డేస్ ట్రావెల్ అయినా నాకు చెప్తుంది కదా లేకపోతే
చెదరతలే.
ఉమ్.
ప్లస్ ఇక్కడ నందికొట్కూరు
జీరో ఎయిట్ లాట్ నెంబర్ అదేగా? ఓకే.
చూడు ఒకసారి
ఆ, చూశాడు చూశాను.
జీరో ఎయిట్ ఫైవ్ లాట్లో ఐదు ఉంటుందండి. తేజాలు ఇప్పుడు మనం చూపిస్తున్న అన్ని తేజాలండి.
Bhairav B nine, Mrida five G, the Veda double nine, M four M forty one కూడా ఉంది దీంట్లో.
తేజాలు double nine త్రీ ఫోర్ వన్ ఇది ఎక్కడ దాని నెంబర్ ఎంత?
ఇదే ఇదే అనుకుంటా.
Zero eight
Three four one segment.
three four one six nine.
మూడు నాలుగు ఐదు
ఈ సీడ్ తక్కువ వచ్చినాయి కదా, ముప్పై కేజీలే వచ్చింది.
ముప్పై ఆరు చెప్పారు.
ఎన్ని వచ్చినాయి అన్న?
ఆరు ట్రైలు.
ఇంకా రెండు పీకు.
మనకి మిగతా క్రాప్ నుంచి మనకి వైరస్ టాలరెన్స్ అండి. Three four one segment segment three four one పచ్చికాయ మీడియం కలర్ ఉంటుంది. ఆరిన తర్వాత కూడా మంచి పట్టి మంచి రంగు ఉంది. నేను మన వీడియో కూడా పెట్టాను కదా, మన ఇంటి దగ్గర డాబా పైన ఆరబోసిన తర్వాత ఎట్లా ఉంది అనేది. సో ఇది కూడా రేపు ఫర్దర్ మన ఫార్మర్స్ ఆల్రెడీ బుక్ చేస్తున్నారు కొంతమంది. ప్రజెంట్ అయితే థర్టీ సిక్స్ కేజెసే ఉంది. ఇందులో దాదాపు ఒక పన్నెండు పద్నాలుగు కేజీలు బుకింగ్ అయిపోయింది. మన మన ఫార్మర్స్ కొంతమంది భద్రాచలంలో ఉన్నారు, కొంతమంది గుంటూరు పరిధిలో ఉన్నారు.
జాగ్రత్త, మొక్క ఇరిగిందంటే మళ్ళీ.
అందుకే యాపిల్ బాక్స్లో పెట్టుకున్నాను అన్న అక్కడికి వెళ్ళి.
ఎందుకైనా భాష చూసుకుంటే భాష
ఇదండి ఫ్రెండ్స్,
ఓకే.
ఈరోజు మీకు మళ్ళీ రేపు అక్కడ లైవ్ ఇస్తాను మదనపల్లి. నాకు చెప్పేటప్పుడు మదనపల్లి క్యాంపస్ దగ్గర
హ్మ్.
అందరూ
మనం ప్రతిదీ లైవ్ రైతులకి లైవ్ ఎందుకు చూపిస్తున్నాం అంటే కంపెనీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంది రైతుల పట్ల అనేది ప్రతిదీ చూపించడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మనం ఇది రైతులతో కూడిన పని కాబట్టి ఒళ్ళు జాగ్రత్త ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని పని చేయాలి. దానిలో భాగంగా అన్ని జాగ్రత్తలు అయితే కంపెనీ తీసుకోవడం జరుగుతుంది. పట్టిద్దా? ఓకే.
కింద కొట్టాను ఒకసారి దిగిస్తాను.
ఇంకా రెండు లాట్లు ఉన్నాయా?
ఈ నెంబర్ అయిపోయినా zero one zero two four
Zero one zero two four two five one zero
two four two five one zero lot number. అంటే ఇప్పుడు ఈ నారు మనం చూసుకున్నామంటే వేరే డబల్ నైన్, వేరే నైన్, మిగతా మూడు వెరైటీలు పర్ కంపార్ట్ నాలుగు
మిగతా కంపెనీ వాళ్ళు చూపారు, మనం చూపిస్తున్నాం, అదే తేడా, అంతకు మించి ఏం లేదు.
నాలుగు ఎట్లా జరిగిన తర్వాత క్లియర్
అంతేనా? Two four two five one zero two four two five one జీరోనా?
పచ్చికాయ ఎట్లా ఉంది, అలాగే పండిన తర్వాత ఎలా ఉంది, పండిన తర్వాత ఆరు ఆరబెట్టిన తర్వాత ఎలా ఉంది అనేది అప్పుడు మొత్తం క్లియర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మేము చూస్తున్నటువంటి
ఇది కూడా అంతేనా?
ఇది కూడా అంతే.
ఇక్కడ ఎలాగుందో రేపు మదనపల్లిలో ఈ జియో సీడ్ పెట్టి సీడ్ ఎక్కడ ఎలా ఉందో ఓపిక
అటుపక్క పెట్టకూడదు.
కొంతమంది దానికి ఓపిక లేదు. ఇక్కడ కొంచెం పోయినా కానీ మనకి మార్కెట్ భయం ఉంది, ఆలోచన మంచి మంచి డిమాండ్ ఉంది అనుకొని లాగిచ్చేస్తారు.
బా.
అది కొంచెం ప్రాబ్లం కాకుండా కొన్ని కంపెనీలు మాత్రం GOT ఫెయిల్ అయిందని చెప్పేసి అంటే అక్కడ ఫెయిల్ అయిపోయింది, కాయ రూపం మారింది, రంగు మారింది, పైకి తిరిగితే ఆకాశం వైపు తిరగడం కాయలు లేకపోతే
జర్మినేషన్ వంద పర్సెంట్ వచ్చినాయి అన్న.
మనకి జనరేషన్ వంద శాతం రాబట్టి ఇక్కడ క్లియరెన్స్
ఉమ్, అది కూడా చెప్పు.
మూడు వందల కేజీలు వచ్చినాయి కదా, మూడు వందల కేజీలు చెప్పలేము. జనరేషన్ చాలా వరకు ఫస్ట్ ఫస్ట్ కింద ఎప్పుడైనా జనరేషన్ బాగుంటుంది. అంటే ప్రొడక్షన్ అయిన తర్వాత జల్లెడ పడతారు కదండి, ప్రాసెస్లో చూపిస్తాను. పోలేని గింజలు గట్టి గింజలు ఏడ ఒక కోన్లో వెళ్తుంది. ఒకే జల్లెడ మనకి రైతు మిల్లులో ఉండే రాళ్ళ మిషన్ ఉంటుంది కదా, రాళ్ళ మిషన్ వేసినప్పుడు రాళ్ళు పడుతుంది, తౌడు పడుతుంది, ఏదన్నా రాళ్ళు చెత్త చెత్త ఉంటే అదే పడుతుంది. మంచి రైస్ అనేది ఇక డైరెక్ట్ ఫ్రంట్ పెట్టిన కూడా ఒక సీడ్ పోసిన తర్వాత ఒక ఒక బస్తా పోసిన తర్వాత అందులో మంచి గింజలు వస్తాయి కదా,
ఎనిమిది
ఉమ్, ఎనిమిదే పెట్టే.
కొంచెం గింజ శాతం తక్కువ ఉంది, ఏ టైప్ తక్కువ ఉన్న గింజలేమో ఇంకో పక్కగా అయితే ఇట్లా మూడు పక్కలు కలిపి నాలుగు పక్కలు తాలు అంటే టైప్ తాలు. ఇంకా ఒరిజినల్ తాలు అయితే గింజలు అసలు ఏమీ లేకపోతే ఎగిరి బయటపడతాను. ఇంకా చూపి వీడియో కూడా పెట్టారు మన వాట్సాప్ గ్రూప్లో చూసుకోండి. సో అక్కడ అట్లా దొరుకుతుంది. ఇంకా మనకైతే ఈ మిర్జా క్రాప్ సైన్స్ మధుసూదన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఫస్ట్ లాటిలోనే ఫస్ట్ గింజలు వేస్తున్నాను మూడు వందల కేజీలు, సెకండ్ థర్డ్ మనం వదిలేస్తాము, అవసరం లేదు, ఈ మూడు వందల కేజీలు కావాలని ఆలోచన ఇది తీసుకోవడం జరిగింది చెప్పారు. మాకు ఆ విధంగా చూపించారు. ఇప్పుడు మనకే ఇచ్చారు, అది కూడా రహీం బాయ్కి మనకి ఇచ్చారు. ఇప్పుడు ఈరోజు మనం అది చూపిస్తున్నాం రైతులు. ప్రతి ఒక్కరికి మీకు కూడా క్లారిటీ ఉంటుంది, తెలుసుకుంటారు. కొంత ప్రాసెస్ తెలుసుకుంటే మరీ గట్టిగా మాకన్నా భవిష్యత్తులో ఎవరన్నా మోసం చేసేదానికి అవకాశం లేకుండా కూడా ఉంటుంది. సో భయం కూడా ఉంటుంది.
ఏ నీళ్ళ తడి సరిపోలేదా?
ఇప్పుడు మేము పెడుతున్న ఈ క్లియరెన్స్ మిగతా వాళ్ళకి కూడా భయం అనేది ఉంటుంది.
ఇప్పుడేనా కొట్టిన కిందకు దిగుతుంది,
ఆ.
చిన్నగా వచ్చి పెట్టు, మరీ గట్టి కాకుండా.
కింద కొడుతుంది,
సరిపోద్దా సరిపోదా అని.
అసలు భయం లేదులే.
ఆ.
అదిగో నీళ్ళు చూడు ఎట్లా వస్తున్నాయి.
కిందకు దిగలా.
ఏం కాదు, మనం నైట్కి వెళ్ళిపోతాం కదా, పొద్దున్నే పెట్టే ప్లాంటేషన్ జరిగింది కాబట్టి భయం లేదు.
ఆ, నైట్కి వెళ్ళిపోతాంలే. ఆ.
నారేడిపోతే ట్రైలు పెంచింది
నెక్స్ట్ ఇంకోట
అది.
ఆ, నెక్స్ట్ ఇంకొక లాటు.
అదొక్క
అ- అటు అటే.
అదెంత number?
తర్వాత కాయలు సేమ్ అక్కడ కూడా ఇస్తే ఇంకప్పుడు ఏదైతే ఈ వంద కేజీలు మూడు వందల కేజీలు ఉన్నాయో వీటికి ఇంకా ప్యాకింగ్ మొదలు పెడతారని గవర్నమెంట్ పర్మిషన్ ప్రకారం
అదా చెప్తుడు. అడుగు.
One two two four two five one two One
ఎంత lot number?
అన్ని విధాలుగా pass అవుతుంది.
two four two five one two.
Two four two five one two.
Seed process మనం చెప్పాను లైవ్లో కూడా.
సీడ్ మేల్ ఫీమేల్ ఇవన్నీ క్రాసింగ్ కొంతవరకు మీకు తెలుసుకున్నారు. కొంత అనేది ఇప్పుడు తర్వాత జరిగే ప్రాసెస్ అక్కడ నుంచి ఎక్కడైతే మనకు ఆర్ఎండి నుంచి బయటకు వచ్చిన తర్వాత అనేది ఫార్మర్స్ అంటారు
ఇదండి పరిస్థితి. ప్రస్తుతానికైతే లాట్లు మొత్తం వచ్చిన ఐదు లాట్లు అయితే పీకేయటం అయితే జరుగుతుంది రైతు సోదరులారా.
ఇక్కడ వాటర్ సాగునీటి
మీకు క్లియర్ కట్గా ఎందుకు చూపించాల్సి వస్తుందంటే, ఒక కంపెనీ రైతుల పట్ల ఎంత జాగ్రత్త తీసుకుంటుంది అనేది మీకు మొదటి దగ్గర నుంచి చూపించాలనే ఉద్దేశంతో చూపించటమే అంతే.
వస్తుంది. ప్లస్ బయటకు వచ్చే ఎక్కడనే బయటకు అరవై కేజీలు విత్తనాలు మాత్రమే వస్తాయి.
ప్రతి ఒక్క కంపెనీ ఎవరు చూపించరు.
అది ఒక లాట్కి పదిహేను పెడతారు.
మనం ఎందుకు చూపిస్తున్నాం అంటే ఈ టైంలో ఇప్పటికీ ఇది మొక్క పెరిగి నలభై రోజులు అవుతుంది.
మిగతా కూడా ఆ లాట్లో ప్లేస్మెంట్ జరుగుతుంది.
కరెక్ట్గా నలభై రోజులు మొక్క పెరిగి.
ఇవన్నీ పెరిగిన పీకిన తర్వాత బాగుంది, బాగుంది.
ఈ నలభై రోజులు కూడా పూర్తిగా పక్కన మిరపతోట ఉంది.
జర్మినేషన్ వచ్చిన తర్వాత ఇప్పుడు జీవితాలకు
ఆ మిరపతోట దెబ్బకి నల్లి అయితే అదే నల్ల తామర పురుగు అయితే చాలా అధికంగా ఉంది. ఆ దాంట్లో ఎఫెక్ట్ రాకుండా నర్సరీ యజమాని అయితే మందులు మంచి మందులే కొట్టాడు.
మందులు ఏమేమి కొట్టారన్నా? మందులు ఏమి కొట్టారు?
అబాసిన్, జంపు, పోలీసు, న్యూట్రియన్స్, డిఏపి.
నారు కూడా ఇప్పుడు బాగుంది కదా ఈ రోజులకు కూడా నారు బాగుంది.
అసలుకి పెరగదన్నారు, నారు పెరగదు అనవసరం.
ఈ టైంలో రాదన్నారు ఫస్ట్లో.
అవును.
విత్తనంలో దమ్ముంటే చాలు చాలా వరకు. తర్వాత మెయింటెనెన్స్
తర్వాత ఈ మిగిలిన నారు ఇక్కడే వేసేది మళ్ళీ
వేపిద్దాం. ఇక్కడ అది ఖాళీ ఉంది కదా, వేపిద్దాం, చూద్దాం, మనం కూడా చూద్దాం మాన్యువల్గా.
అదే నర్సరీ వాళ్ళకను రైతులకి మళ్ళీ ఇంకోసారి చూపించడానికి.
సందులు పెట్టి చేస్తే వాటర్ పోతుంది.
అవును. మనకి నర్సరీ యజమాని అయితే రామకృష్ణ గారండి ఆయన. Live watching from Malaysia. అబ్బో, ఏ మా ఫ్యాన్స్ మలేషియా నుంచి చూస్తుండ్రు.
మలేషియా.
మలేషియా. మనకి రామకృష్ణ గారని ఇక్కడ దుర్గిలో ఇంకొక నర్సరీ పేరు ఏం పేరన్నా?
లక్ష్మీ
శ్రీ లక్ష్మి శ్రీ లక్ష్మీ మణికంఠ నర్సరీ అండి.
మణికంఠ
రామకృష్ణ గారు మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ నారు ఉంటుంది. అంటే సంవత్సరం పొడుగుతా టమాటా కానీ వంగ కానీ ఇంకేం వేస్తారన్న?
Four two five one two ఈ లాట్లో
ఆ రెండే, Cabbage, cauliflower, cabbage cauliflower,
seed మొక్క పెడుతున్న మొక్క
బంతి.
బంతి.
ఇది రేపు అక్కడ ఇచ్చిన తర్వాత ఇదే నెంబర్ని గుర్తుపెట్టుకుని అక్కడ మళ్ళీ పెట్టాలి.
అదండి రామకృష్ణ రామకృష్ణ గారు శ్రీ లక్ష్మీ శ్రీ లక్ష్మీ మణికంఠ నర్సరీ అండి.
వైజ్గా కంపెనీ వైజ్ ఎంత ఎట్లా మెయింటెనెన్స్ చేస్తుంది, మీకు రేపు కూడా
ఇదే నర్సరీలో ఇంకో రెండు కంపెనీలు జీఓటీలు ఉన్నాయి.
ఎటువంటి
అటుపక్క ఆన అటుపక్క ఉన్నాయి. అవి మనం చూపించకూడదు, ఎందుకంటే వేరే కంపెనీ వాళ్ళే మనం చూపించకూడదు, అది తప్పు. ఏంటంటే మన కంపెనీ కాబట్టి మనం చూపించుకుంటున్నాం, అది వేరే కంపెనీ కాబట్టి మనం అయితే చూపించదలుచుకోవాలా. రెండు కంపెనీలు ఉన్నాయి.
మనం ఏంటంటే
దానిలో భాగంగా ఈరోజు మొలక శాతం కూడా వచ్చినాయి బాగానే, అవి కూడా.
ఈ రాబోయే రోజుల్లో యూట్యూబ్ నెంబర్
<coughs> ప్రతి ఒక్క యూట్యూబర్ <chuckles> అందరూ ఎదవలుంటారు. కొంతమంది ఏందంటే రైతుల కోసం పనిచేసే వాళ్ళం మాలాగుంటాం.
తర్వాత నారు నాటడం అయిపోయిన తర్వాత మూడు మూడు పంటలు కొద్దిగా మనం జర్మినేషన్ జర్మినేషన్ అంటే ఏందో ప్యాకెట్ అదనం తీసుకుంటారు, కొద్దిగా రాలేదని ఇబ్బంది పడ్డప్పుడు
ఓకేనా? మొత్తానికి
పార్సల్ అయిపోయింది.
ఒకసారి సార్ సార్‌కి ఫోను చేస్తావా ఒకసారి?
ఏం కదా నా దగ్గర.
సరిపోతాయా? ఇంకేమన్నా రెండు, మూడు ట్రేలు ఎగస్ట్రా తేమంటాడేమో అడుగు.
అన్నీ నాలుగు లాట్లు.
ఐదు లాట్లు మొత్తం.
ఐదు
ఒకటి, ఒకటి, రెండు, మూడు.
మొక్కలు బయటికి రాబోతుంది.
ఆ! మూడొద్దులే మళ్ళీ.
మూడైతే మూడైతే ఆవిరి పట్టిద్ది మళ్ళా. కారు లేదు కదా.
ఇంగ సర్లే ఇంగ అట్నే.
ఆ?
ఆ!
ఎట్నే పెడదానన్నా, ఎట్నే పెడితే బాగుంటుంది.
ఇంగిట్నే ఉంచినామనుకో చూడు ఇంగ.
మూడైతే మళ్ళీ బిగుసిపోద్ది నారు.
ఇంతే ఫ్రెష్‌గా రేపు ఉదయం దాకా ఉండాలన్నా.
ఆ, అందుకే మూడైతే మళ్ళీ వంగిపోద్దిలే.
నారు ఉంటుంది అడుగు.
నారు ఉండదు, ఇబ్బంది ఉండదు కానీ.
మిరప మొక్క మూడు రోజులకు కూడా సావదు. ఒకసారి ఫోను చేయి. ఫోను చేసి ఇంకేమన్నా ప్రస్తుతానికైతే
ఎన్ని చెప్పారు? ఏడు వందల యాభై చెప్పింది.
అయ్ ఆరు వందలే చెప్పింది. మనం ఒక వంద ఎగస్ట్రా పీకిచ్చాం.
సరిపోతుంది. నాలుగిటి నాలుగు సరిపోతుంది.
ఒకసారి అడుగు, ఎందుకైనా ముందు బయలుదేరుతున్నాం కదా.
నెంబర్
నెంబరా? నేను లైవ్ పెట్టా, నువ్వు లైవ్ పెట్టినవు.
సరే సరే ఇంక ఓకే, మనం బయలుదేరుతాం. మీకు క్లియరెన్స్ రేపు మార్నింగ్ మదనపల్లిలో ఇస్తానండి. ఓకే, బయలుదేరుతానండి.
లేదా
క్లియరెన్స్ రేపు మార్నింగ్ మదనపల్లిలో జీవోటల్ దగ్గర ఇస్తాను.
మందపాడు సరౌండింగ్‌లో వేశారా అన్న ఎవరైనా?
మనమైతే ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్తున్నాం జీవోటల్ తీసుకెళ్తున్నాం.
మందపాడు సరౌండింగ్ అంటే మీకు మేడికొండూరు దగ్గరన్న ఆహ్, జింకలపా జింకలపాలెం అనే మన ఇప్పుడు ఏ రోడ్డంటే మనకి సిరిపురం అడ్డ రోడ్డు దగ్గర నుంచి లోపల కాలువ ఉంటది. ఆ కాలువలో ఆ కాలువకి ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మహేష్ రెడ్డి అనే రైతు వేశాడు మృదా ఫైజీ. ఆయన దగ్గర అయితే ఫీల్డ్ పెట్టాము. ఆ వీడియోలు వస్తాయి త్వరలో. ఆ వీడియోలు ఇంకా రిలీజ్ చేయలే, ఎందుకంటే కొంచెం ఈ రేట్లు అటు ఇటుగా ఉన్నాయని రిలీజ్ చేయలే వీడియోలు. ప్రస్తుతానికైతే నర్సరీ వాళ్ళకి చూపించాము, రైతులకు చూపించాము. మందపాడు సరౌండింగు, ముస్సాపురం, లింగ లింగంగుంట్ల, తర్వాత ఇంకొక పేరు ఏదో ఉంది. మొత్తం ఒక పది ఊర్లు పదిహేను ఊర్లు చూపించాం అక్కడ సరౌండింగ్.
హలో హలో, అరే ఫోన్ ఎత్తట్లేదు ఆయన.
ఇది రైతుల కోసం మేము సొంతగా ముందే చెకింగ్ కోసం మేము ముందుగా వేసుకున్నాం మా రైతుల కోసం. ఎందుకంటే ఎక్కడ ఏ రైతు కూడా ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు పలానా కంపెనీ నుంచి అనే ఉద్దేశంతో మంచి జాగ్రత్తలు తీసుకు
కట్ చేస్తాం.
అట్లా.
అన్నా ఆరు వందలు ఆరు వందలు వస్తాయా? ఆరు వందలు ఆరు వందలు అయితే
సరిపోతలే.
సరిపోతాయిలే కానీ ఏదో మన ధర్మంగా ఒకసారి ఫోన్ చేస్తే అయిపోద్ది కదా అని.
వీలు పోతున్నాను రేపు వస్తా ఏంది?
మొక్కలు కూడా నర్సరీ ఆయన బాగా పెంచాడు. అసలు ఈ టైంలో మేము వేసిన టైంలో అసలు చలికి రావు అది ఇది అని చాలామంది అన్నారు. అయినా కానీ దగ్గరుండి జర్మినేషను ఒక్క గింజ కూడా పోకుండా జర్మినేషన్ పూర్తిగా వచ్చింది. భైరవ్ బీ నైన్ కానీ, మృదా ఫైవ్ జీ కానీ, వేదా డబల్ నైన్ కానీ, ఎం ఫార్టీ వన్ కానీ ఇట్లా అన్నీ కరెక్ట్గా వచ్చాయి. వాయిస్ మెయిల్ పెట్టు సార్, బయలుదేరుతున్నాం సార్ అని. ఇదే పెట్టు, దీంట్లో వెళ్ళిపోద్ది.
దీంట్లో బ్యాలెన్స్ లేదు. ఇక్కడ ఎక్కియాలి ఐకాన్.
అదండి రైతు సోదరులారా, ప్రస్తుతానికైతే ఇది పరిస్థితి. మనమైతే బయలుదేరబోతున్నాం. ఎత్తట్లేదుగా, సరేపా. మరి ఇంకా
మెసేజ్ పెట్టా,
మన రైతులు
మెసేజ్ అయితే పెట్టినా.
మెసేజ్ అయితే పెట్టావా? ప్రస్తుతానికైతే GOT చెకింగ్కి అయితే మనం బెంగళూరు అయితే వెళ్తుంది నారు. అక్కడైతే GOT అంటే అక్కడ ప్రతి కంపెనీ అక్కడే ఎందుకు చూజ్ చేసుకుంటారంటే అక్కడ వెదర్ అనేది చాలా కూల్గా ఉంటుంది. నా పెస్ట్ అనేది తక్కువ. మనకి తెల్లదోమ కానీ నల్లి కానీ ఇవన్నీ చాలా తక్కువ ఆ ఏరియాలో. అందుకే ప్రతి ఒక్క కంపెనీ కూడా అదే ఏరియాని ఎంచుకోవడం జరిగిద్ది బెంగళూరు దగ్గర. సరేనా?
Hello sir, four to fifty.
ఎక్కువైనా తీసుకోవచ్చు.
Okay sir, అసలు ఒకటి మనం సిక్స్ హండ్రెడ్ వరకు తీసుకొని వస్తాను కార్లో పెట్టుకుని, ఇంకా మిగిలితే తర్వాత ఆటో కనిపిస్తాను.
ఓకే ఓకే,
ఓకే, బయలుదేరుతాను సార్.
అయిపోయిందా? తీసారా? పీకారా?
పీకి లైవ్ ఇద్దరం లైవ్ ఇచ్చాము, అయిపోయింది.
లైవ్ కూడా పెట్టాను చూడు.
పీకి రెడీ పెట్టుకున్నాం సార్ మీకు.
మీకు ఒకసారి ఫోన్ చేసి బయలుదేరదామని.
ఓకే
సిగ్మెట్ ఫైవ్ జీ
తేజ
అది తేజాలలో కొత్త తేజ మృదా ఫైవ్ జీ.
తేజలలో బెస్ట్ తేజ అని చెప్పి.
అదే కొత్త రకం. ఇప్పుడు వాళ్ళు యశస్విని అని అడుగుతారు. వాడి పేరు వాడికి ఉంది, మన పేరు మనకు ఉంటుంది అట్లా.
లైవా?
లైవే.
పదామండా?
బయలుదేరు.
ఆ! ఇంకేం బాబాయ్?
ఇప్పుడు బయలుదేరదాం.
వత్తవా? నువ్వు కూడా రా.
నేను చెప్పిన కాడికి వస్తావా మరి?
నర్సరీ ఆయన హంపి పోదామని.
ఆ.
ఎందుకు?
మొన్న హంపి పోలా మనం? శివుడి దర్శనం చేసుకోవాలని.
అన్నారు.
ఆ!
వస్తానంటే బయలుదేరదాం మరి.
<laughs> మళ్ళీ ఇక్కడికొచ్చిన తర్వాత ఖమ్మంలో డిస్ట్రిబ్యూటర్లతో మీటింగ్ ఉంది.
ఆ.
ఒక ఐదుగురు, ఆరుగురు డిస్ట్రిబ్యూటర్లు సెలక్షన్ చేశారు. అయన్నీ ఎండీ గారు ఒకసారి మాట్లాడి.
నీకు ఇప్పుడు రాంగ పోంగ అక్కడ కుదిరిద్దా కుదరదా?
ఈసారి కాదు, అప్పుడు కూడా జియోటి
ఈసారి GOT కాయ వస్తది కదా!
సరే అప్పుడు చూద్దాంలే.
ఈసారి నువ్వును నువ్వొత్తవా?
నరేష్ కూడా అతడు ఎందుకు రాడు?
ఎందుకు డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు కదా అందరూ,
ఆ! డిస్ట్రిబ్యూటర్లు కూడా ఉంటారు నెక్స్ట్ టైమ్.
ఈసారి పోదాంలే.
ఎందుకంటే కాయబడ్డ తర్వాత అందరిని తీసుకెళ్తాం.
ఒక పది మంది
ఇయన్నీ ఒక నలభై రోజుల్లో కాయబడిద్ది.
ఖమ్మంలో రమ్మకూడదు, కవర్లు
అంతే.
తీసుకోవాలి.
పెట్టుకోవాలి.
ఇదండి మనం ఇస్తున్నాం ఇప్పుడు మనకి మిర్దా క్రాప్ సైన్స్ నుంచి మొత్తం నాలుగు వెరైటీలు: Bhairavi nine, Mirza five G, Veda double nine and M forty one అంటే M three four segment. So ప్రస్తుతం ఈ నాలుగైతే లీడింగ్లో ఉన్నాయి. ఈ ఈ నాలుగేటిని ప్రస్తుతం ఇక్కడ నారు రెండు చింతలు పెంచేసి మదనపల్లి దగ్గర ఉన్నటువంటి మనకి అంగాళ్ళలో జీఓటీలు ప్రతి కంపెనీలు అక్కడే చాలామంది పెట్టేశారు. మనకు ఒక పది రోజులు లేట్ అయింది, ఇబ్బంది లేదు. సో మనది కూడా రేపు ప్లాంటేషన్ అయిపోద్ది. ఏప్రిల్ ఎండింగ్ కల్లా మీకు ఫుల్ క్లియరెన్స్ వచ్చింది. ఫస్ట్ టైం అన్ని ఛానల్లో నుంచి మీరు నెట్ షెడ్లో ఉన్నటువంటి ఆర్ఎండి అని చెప్పి చూపిస్తుంటారు. ఆర్ఎండి అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ అండి. ఎవరికి ఏ యూట్యూబర్ కాదు, పెద్ద మొగోడైనా కానీ పంపారు. బట్ ఏంటంటే ఒక పది సెంట్లు ఉన్నటువంటి నెట్ షెడ్లో చూపించి ఇది మేము ఆర్ఎండి చెకింగ్కి వచ్చాము, చూడటానికి వచ్చాము మన ఛానల్ తరపు నుంచి అని ఆ క్రాసింగ్లో చెబుతుంటారు. అవి వేరు, ఆర్ఎండి వేరు. సో మీకు ఆర్ఎండి అనేది మేము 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 కూడా ఏది చూపించాము. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ అని తీసి చూపారు, not allowed, ఎందుకంటే బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి. సో అదంతా ఒక గోప్యమైన సమాచారం. సో అక్కడ నుంచి మనం కూడా స్కిప్ చేసి మీకు చెకింగ్, చెక్అవుట్లు, క్రాసింగ్లు చూపించాము.
అది ఎందుకు పెట్టనీయరంటే <smacks lips> వాళ్ళు ఈళ్ళొచ్చి లంచాలు అడుగుతరు.
లంచాలను చాలా ఉంటుంది, అది సీక్రెట్ కదా, ఫార్ములాస్ ఇవన్నీ మనం కొంతమంది ఇంతకుముందు ఇలా జరిగితేనే బ్యాన్ చేశారు.
ఆ! లంచాల ప్రాసెస్ చాలా ఉంటది.
అందువల్ల ఆర్ఎండికి ఎవరిని అలౌ చేయరు. సో ఇప్పుడు మనమైతే ఈ కంపెనీ నుంచి అయితే నారు తీసుకెళ్ళి జీవోటల్కి ఇస్తున్నాం.
హ్మ్. ఏం లేదు. వాడు కారులో పోతా పోతా కంపెనీ కనపడితే ఆపుతున్నాను.
అవును అంతే.
నాకేందంటడు. ఇ నేను ఒక ఆర్ఎండి తీసాగా.
అవును
నేనొక కంపెనీ ఆర్ఎండి తీస్తే లోపలికెళ్ళి అంతా చూపిచ్చారు. ఎందుకు కళాశాలలో పెట్టొద్దన్నారు.
అవును
డీఎన్ఏ ల్యాబ్ పెట్టొద్దన్నారు. డీఎన్ఏ ల్యాబ్‌లోకెళ్ళా.
బెటరు.
మొత్తం తీసా. వీడియోస్ not allowed అన్నారు. అక్కడే డిలీట్ చేశారు. మనకేందంటే సమాచారం చెప్పారు. మనం చూసాము అంతవరకే.
అదే
కళాశాలలు ఒకటే చెప్పారు. ఈ యూట్యూబుల్లో పెట్టేయి కావని.
అవును. సో ఇదైతే మందండి.
అట్లా.
మీకు రేపు ఇంకా ఫుల్ క్లియరెన్స్ ఇస్తాము. తర్వాత భవిష్యత్తులో ప్రతి దాని గురించి క్లియరెన్స్ ఇచ్చుకుంటేనే ముందుకు వస్తాం. Thank you, thank you so much. Okay, done.
Okay. Bye.